రెండు వేల పద్నాలుగు వరకు పాలమూరు ఎమ్మెల్యేగా ఉన్న ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత జరిగిన ఎన్నికలలో స్వల్ప మెజార్టీతో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో Congress టికెట్ సాధించి పాలమూరు కోటపై Congress జెండా ఎగరవేశారు. రెండు వేల పద్నాలుగులో ఉద్యమ నేతగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిచి రెండు వేల పంతొమ్మిదిలోనూ ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీనివాస్ గౌడ్కు కారు పార్టీలో కేబినెట్ బెర్త్ లభించింది. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా కూడా మాజీ అయ్యారు.
రెండు వేల పద్నాలుగు వరకు పాలమూరు ఎమ్మెల్యేగా ఉన్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత జరిగిన ఎన్నికలలో స్వల్ప మెజారిటీతో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో Congress టికెట్ సాధించి పాలమూరు కోటపై Congress జెండా ఎగరేశారు. రెండు వేల పద్నాలుగులో ఉద్యమ నేతగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీనివాస్ గౌడ్కు కారు పార్టీలో కేబినెట్ బెర్త్ లభించింది. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా కూడా మాజీ అయ్యారు. తర్వాత పాలమూరు రాజకీయం పూర్తిగా మారిపోయింది. గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను Congress సర్కార్ వెలికి తీస్తోంది. ఆ క్రమంలో మహబూబ్నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న క్రిస్టియన్ పల్లిలో ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్ భూముల ఆక్రమణ కేసులో నాలుగో నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సోదరుడు శ్రీకాంత్ గౌడ్ అరెస్టయ్యారు. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న శ్రీనివాస్ వర్గీయుడు వరద భాస్కర్ను పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో పొలిటికల్ హీట్ పెరిగింది. తన సోదరుడు జైలుకు వెళ్లడం, తన అనుచరుడు అరెస్టవ్వడం మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు ఆగ్రహాన్ని తెప్పించింది. దీంతో ఆయన పార్టీ శ్రేణులతో కలిసి పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగారు. పోలీసులపై విమర్శలు చేయడంతో చివరకు ఆయనపై కూడా కేసు నమోదవ్వడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఇక ఇటీవల జిల్లా జైల్లో ఉన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సోదరుడు శ్రీకాంత్ గౌడ్ని BRS నాయకులు మధుసూదనాచారి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్లు పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముగ్గురు వ్యక్తులు దొంగ పట్టాలు చేశారని, రెండు వేల పద్దెనిమిదిలోనే కేసు నమోదైందని, వారితో శ్రీకాంత్ గౌడ్ పేరు వాళ్లతో బలవంతంగా చెప్పించి తప్పుడు కేసు నమోదు చేయించారని విమర్శలు గుప్పించారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డికి తెలియకుండా తప్పుడు కేసుల నమోదు జరగదని, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, తగిన సమయంలో గుణపాఠం చెప్తారని ఫైర్ అయ్యారు.
మరోవైపు Congress నాయకులు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ను టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నారు. BRS అధికారంలో ఉన్నప్పుడు తమపై తప్పుడు కేసులు పెట్టిన విషయం గుర్తుకు రావడం లేదా అని ప్రశ్నిస్తున్నారు. బీసీవాదిగా చెప్పుకునే శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా బీసీలకు ఏం చేశారని నిలదీస్తున్నారు. బీసీలపైనే అక్రమ కేసులు బనాయించి బీసీలను తీవ్ర ఇబ్బందులకు గురి చేశారని, నీకు సమస్య వచ్చినప్పుడే బీసీలు గుర్తొస్తారా అని మండిపడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో అరెస్టైన మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ ఇప్పుడు అవకాశం దొరికినప్పుడల్లా శ్రీనివాస్ గౌడ్ని ఏకిపారేస్తున్నారు. మరోవైపు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఎప్పటికప్పుడు మీడియా ముందుకొస్తూ నియోజకవర్గంలో రాజకీయ వేడి పెంచేస్తున్నారు. మధుసూదనాచారి తదితర నేతలను ఆహ్వానించి మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇలా రోజురోజుకు BRS Congress నేతల మధ్య పరస్పర విమర్శలు, ప్రతి విమర్శలతో పాలమూరు రాజకీయాలు రసవత్తరంగా మారాయి.